మీ జెండాలు పైకి లేపండి. జెండాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు వెంటనే భద్రాచలం పట్టణంలో పరిష్కరించాలి. భద్రాచలం పట్టణంలో వివిధ వార్డుల్లో ఉన్న స్థానిక సమస్యలు పరిష్కరించాలి. భద్రాచలం పట్టణంలో వివిధ వార్డుల్లో ఉన్న స్థానిక సమస్యలు పరిష్కరించాలి. భద్రాచలం పట్టణంలో వివిధ వార్డుల్లో ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలి. భద్రాచలంపై సిపిఎం చేస్తున్న మాస్ లైన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. స్థానిక సమస్యలపై సిపిఎం చేస్తున్న మాస్ లైన్ కార్యక్రమాన్ని జిందాబాద్ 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 జిందాబాద్. పరిలం పట్టణంలో వివిధ వార్డుల్లో ఉన్న ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భద్రాచలం పట్టణంలో వివిధ వార్డుల్లో ఉన్న రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు సమస్యలు వెంటనే అర్హత కలిగిన వారందరికీ రేషన్ కార్డులు సిపిఎం నాయకత్వంలో జరిగే మాస్ లైన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. సిపిఎం ఆధ్వర్యంలో జరిగే మాస్
రోడ్లను, డ్రైన్లను, సీసీ రోడ్లను, డ్రైన్లను, కరెంటు స్తంభాలను, కరెంటు స్తంభాలను, కల్వర్టులను, ఉన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలి. వివిధ వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలను, గ్రామ పంచాయతీ పరిధిలో వివిధ వార్డుల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలను, అవసరమైన చోట సీసీ రోడ్లను, అవసరమైన చోట సీసీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. అవసరమైన చోట సీసీ రోడ్లు, డ్రైన్లను, అవసరమైన చోట సీసీ రోడ్లను, డ్రైన్లను, అవసరమైన చోట సీసీ రోడ్లను, డ్రైన్లను.
పెన్షన్లు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు. జిందాబాద్ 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 జిందాబాద్.
ప్రతి వార్డులోనూ మంచినీటి సౌకర్యం, మంచినీటి సౌకర్యం.
ఇస్తున్నాం. అంటే ప్రధానంగా మా ఆరోపణ ఏంటంటే పంచాయతీ కార్యాలయం మీదే ఇవాళ పేదలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల్లో నిధులు వెచ్చించడం లేదు, కాస్త ధనిక వర్గాలుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం నిధులు తీసుకెళ్లి డైవర్ట్ చేస్తున్నారు అనేది మా ఆరోపణ. ఎందుకనంటే మేము పరిశీలించాం, ఇటీవల కాలంలో ఇరవై నాలుగు ఏవైతే కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలో నిధులు వెచ్చించే దాంట్లో గ్రామ పంచాయతీ నుంచి చులకన భావం ఉంది, సరైన పద్ధతిలో వెచ్చించడం లేదు నిధుల్ని, మిగతా ప్రాంతాల్లో వెచ్చిస్తూ ఉన్నారు, ఇక్కడ చేయట్లేదు. రెండోది, అవసరం ఉన్న చోటేమో రోడ్లు వేయట్లేదు, అవసరం లేని చోట్ల మాత్రం ఎక్కువ నిధులతోటి రోడ్లు వేస్తూ ఉన్నారు. దీనివల్ల పేద ప్రజలకు రావాల్సినటువంటి అభివృద్ధి దూరం అవుతుంది అనేది మా ప్రధానమైనటువంటి ఆరోపణ సార్. అలాగే ఇప్పుడు నిన్న మీరు చూశారు, మన మీడియాలో కూడా వచ్చింది, మన జగదీష్ కాలనీ ఎంపీ కాలనీ మధ్యలో కల్వర్టు నిర్మాణం, మీరే స్వయంగా వెళ్ళారు, అక్కడ అవసరం అని చెప్పేసి అనుకున్నారు. ఆ కల్వర్టు నిర్మాణానికి
కడతాడు చూడు.
మాది రాజపేట కాలనీ సార్. మా కాలనీలో చిన్న చిన్న.
స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ రావట్లేదు. ఓన్లీ పంచాయతీలో ఇళ్ల పన్ను, ఆర్సీలు, లైసెన్సులు సొంత జనరల్ ఫండ్ నుంచే జనరేట్ చేసుకొని జీతాలు, కొంత జీతాలు, చిల్లర ఖర్చులు, మెయింటెనెన్స్ జరుగుతుంది. గ్రామ పంచాయతీలో అత్యవసరంగా ఏదైనా ఉంటే డ్రైన్లు పెట్టాం అంతేగాని సీసీ రోడ్లు ఒక్కటి కూడా గ్రామ పంచాయతీ నుంచి పెట్టలేదు. అవి ఓన్లీ ఎంపీ గారి గ్రాంటు, ఎమ్మెల్యే గారి గ్రాంట్లు వాళ్ళ వాళ్ళు చేస్తున్నారు. అది వాళ్ళ నిర్ణయం ప్రకారంగా కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తారు, వాళ్ళు చేస్తారు. అది గ్రామ పంచాయతీ ఫండ్ కాదు. దాన్ని మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ అధికారుల గారి దృష్టికి కానీ తీసుకుపోతే ఇంకో రాబోయే కాలంలో కూడా వాళ్ళు మాస్ ఏరియా ఎక్కడున్నాయి సీసీ రోడ్లు వేయాలన్నది తెలుసుకొని వేయడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి గ్రాంట్ వచ్చినా గ్రామ పంచాయతీ గ్రాంట్ మాత్రానికి పబ్లిక్లో ఉన్న వాటికే నేను ప్రిఫరెన్స్ ఇస్తానే తప్ప స్వయంగా నేను బయట ఎక్కడ ఇంతవరకు ఇచ్చింది లేదు, అపోవద్దు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ నిధులు రావట్లేదు, ఎలక్షన్లు లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవు, నిధులు రావట్లేదు అన్న సంగతి మీ అందరికి కూడా తెలుసు. గ్రామ పంచాయతీ మీద మరి దురుసుగా మాట్లాడటం అన్నది వారు తెలిసి మాట్లాడుతున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాస్తవంగా గ్రామ పంచాయతీ గ్రాంట్ వచ్చి చేస్తుంటే మేము మీరన్నా బాగుంటుంది. ఓన్లీ అది ఎంపీ గారి గ్రాంటు మూడు కోట్లు నాలుగు కోట్లు వచ్చినాయి. అవి శ్రీనివాసరెడ్డి గారు తెచ్చినాయి, ఎమ్మెల్యే గారు తెచ్చినాయి. మీరు ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ కలిస్తే మీకు దాని సొల్యూషన్ కంపల్సరీ తెలుస్తుంది. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే నా దృష్టికి వచ్చినాయి మొత్తం కలెక్టర్ కానీ ఏఎన్ కానీ ఎమర్జెన్సీగా చేస్తున్నది తప్ప వాళ్ళకి ఇంతవరకు రూపాయి పేమెంట్ కూడా చేసిన వాళ్ళకి ఇంతవరకు కూడా రావట్లేదు. అసలు ఆన్లైన్ చేయడానికే లేదు, రావటం గురించి కూడా వాళ్ళు గ్రాంట్ మనం ఆన్లైన్ చేసినా కూడా వాళ్ళకి రావు. అందుకనే మీరు ఏదైనా చిన్న చిన్న ఉన్నాయి వరకు వరకు అయితే గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ప్రజల సౌకర్యార్థం అయితే ఎమర్జెన్సీ చేపడుతున్నాం. కాంట్రాక్టర్లను కూడా మేము మా వంతుగా మేము వాళ్ళతోని మాట్లాడి చేయించడం జరుగుతుంది.
మాస్లైన్ కార్యక్రమంలో భాగంగా భద్రాచలం గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందు ధర్నా చేయటం జరిగింది. సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి గారు ఈ సమస్యలన్నింటినీ కూడా మీడియా ద్వారా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ సమస్యలతో పాటు భద్రాచలం పట్టణాన్ని గోదావరి వరద నుంచి కాపాడటం కోసం ఉన్నటువంటి గోదావరి వరద కట్ట కూడా శిథిలావస్థకు చేరుకుంది.
అది మొత్తం కూడా రోడ్డు గోదావరి కరకట్ట మీద ఉన్నటువంటి పెచ్చులు మొత్తం లే లేచిపోతూ ఉన్నాయి. ఆ కరకట్ట మొత్తం కూడా నెర్రులు బారింది. కరకట్ట మీద అటు ఇటు చెట్లు మొలిచాయి. ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ కరకట్ట భద్రాచలాన్ని ఇరవై సంవత్సరాల పాటు కాపాడింది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఆ ముగ్గురు మంత్రులు కూడా ఈ కట్ట గురించి పట్టించుకొని భద్రాచలం కరకట్టకు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఈ కరకట్టను స్ట్రెంథన్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన శ్మశాన వాటికి కూడా ఉంది, అది కూడా గోదావరి వచ్చినప్పుడల్లా మునిగిపోతూ ఉంది. ఆ యొక్క శ్మశాన వాటికిని దాన్ని కూడా మనం మంచిగా పునరుద్ధరించాలని చెప్పి అక్కడ కూడా మోటారు మోటార్ మంచి నీటి సమస్య వస్తూ ఉంది స్నానాలు చేసేటప్పుడు, దానికి సంబంధించి కూడా మోటార్లు ఏర్పాటు చేయాలని చెప్పి, అదే అదేవిధంగా భద్రాచలం పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది పెంచిన పెన్షన్లు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తామని చెప్పింది. ఇంతవరకు అప్లికేషన్లు పెట్టుకొని రెండు సంవత్సరాలు అయినా కూడా దరఖాస్తులు పెట్టారు, అయినా కూడా వాళ్ళకి పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు లేవు. వాటిని కూడా ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా భద్రాచలం పట్టణాన్ని, ఇది జాతీయ పుణ్యక్షేత్రం, అదేవిధంగా దక్షిణ అయోధ్యగా ఉంది, భద్రాచలం పట్టణ అభివృద్ధి.
సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో, అన్ని మారుమూల కాలనీలలో, పేదలు నివాసం ఉంటున్నటువంటి కాలనీలలో పాదయాత్రలు, అధ్యయన యాత్రలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ప్రజా సమస్యల్ని గుర్తించి పరిశీలించి ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చేదానికోసం ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామ పంచాయతీ భద్రాచలం కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ కాలనీలకు వెళ్ళినప్పుడు అనేక సమస్యలు ప్రజలు పాదయాత్ర దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా పేదలు నివాసం ఉంటున్నటువంటి కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలనీల పట్ల గ్రామ పంచాయతీ అధికారులు చాలా తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు అనేది చాలా స్పష్టమైనటువంటి అంశంగా ఇవాళ ఉంది. ఎందుకనంటే ఇవాళ జగదీష్ కాలనీ కానీ, ఏఎస్ఆర్ కాలనీ కానీ, ఏఎంసీ కాలనీ కానీ, అశోక్ నగర్ కొత్త కాలనీ కానీ, సుందరయ్య కాలనీ కానీ, రాజుపేట కాలనీ కానీ, అలాగే ఇతర మారుమూల ప్రాంత కాలనీలు అన్నీ కూడా ఇవాళ అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ సీసీ రోడ్లు నిర్మాణం జరగలేదు, డ్రైన్లు నిర్మాణం జరగలేదు. చిన్నపాటి వర్షం వస్తే చాలు ఇండ్లు మొత్తం కూడా ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము చెప్తా ఉన్నాం సిపిఎం పార్టీగా ఈ గ్రామ పంచాయతీకి ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఏమైనా ఉన్నదా? ఈ డ్రైనేజీ వ్యవస్థ పట్ల ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా ఎందుకు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో మేము పాదయాత్ర చేసిన సందర్భంలో జగదీష్ కాలనీలో జగదీష్ కాలనీలో ఉన్నటువంటి ఎల్బీజీ నగర్కి ఎంపీ కాలనీకి మధ్యన ఒక కల్ప కల్వర్ట్ నిర్మాణం చేపట్టారు. రెండు గోడలు కట్టారు, దాని మీద స్లాబ్ వేయలేదు. ఆరు నెలలు అవుతా ఉంది. చెక్క బల్ల వేసుకొని అక్కడ ఉన్నటువంటి జనం దాటుతా ఉన్నారు, అటు ఇటు విద్యార్థులు కానీ వృద్ధులు కానీ దాటుతా ఉన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, అదే జగదీష్ కాలనీలో ఎల్బీజీ నగర్లో డ్రైనేజీ నిర్మాణం చేపట్టింది మన గ్రామ పంచాయతీ అధికారులు చేపట్టారు. డ్రైనేజీ పూర్తి చేశారు, దాని మీద సిమెంట్ బిల్లలు వేశారు, దానికి సమానంగా సీసీ రోడ్ నిర్మించాలి. కానీ నిర్మించడం మానేశారు. ఇప్పుడు సంవత్సరం అవుతా ఉంది. ఆ డ్రైనేజీ నిర్మాణం కొరకు అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళ పంపులు అన్నింటినీ తవ్వి తీసేశారు. అలాగే స్కీమ్ పంపు మొత్తం కూడా తవ్వి తీసేశారు. ఇంత మటుకి వాటిని పూడ్చలేదు. వాటికి ఆ స్కీమ్ పంపులు కానీ లేదు, అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు గోదావరి మంచినీళ్ళ పంపులు కానీ వేయలేదు. ఏంటి ఇంత నిర్లక్ష్యం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే డ్రైనేజీ తీయడానికి కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా మీ ఇష్టం వచ్చినట్లుగా తవ్వేస్తారు, పంపులు తీసేస్తారు, ప్రజలకు అసౌకర్యాన్ని కల్పిస్తారు. కానీ పనులు అయిపోయిన తర్వాత వాటిని పట్టించుకోరా? ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ అధికారులు దృష్టికి తీసుకొచ్చాం ఈ విషయాన్ని, ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మారుమూల కాలనీలో పేద ప్రజలు నివాసం ఉంటున్నటువంటి కాలనీలో డ్రైనేజీలు నిర్మించడానికి కానీ, సీసీ రోడ్లు నిర్మించడానికి కానీ, కల్వర్టులు నిర్మించడానికి కానీ మీరు నిధులు లేవని చెప్తున్నారు. కానీ ఇవాళ గ్రామ పంచాయతీ నిధులు మొత్తం కూడా దుర్వినియోగం అవుతా ఉన్నాయి. మీ ఇష్టారాజ్యం ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరిచ్చిన ఆధారాలే ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మంజూరైనటువంటి నిధులు పరిశీలిస్తే ఇవాళ రెవెన్యూ కాలనీలో రెడ్డి సత్రానికి పదిహేను లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేశారు. ఎవరి బాబు గారు సొమ్మని చెప్పేశారు. అక్కడ ఇల్లున్నాయా? పేదలు నివాసం ఉంటున్నారా? ఎందుకు వేయవలసి వచ్చింది? వాళ్ళ దగ్గర మీరు లంచాలు తీసుకుంటున్నారా? తేల్చాలి. అంతేకాదు, ఇవాళ ప్రజలు నివాసం ఉంటున్న ప్రాంతాలు వదిలేసి ప్రభుత్వ కార్యాలయాలు రోడ్లు వేస్తారా గ్రామ పంచాయతీ నిధులతోటి? మీకు ఎవరు ఇచ్చారు ఈ అధికారం? పోలీస్ స్టేషన్లో రోడ్డు వేస్తారు, రెవెన్యూ ఆఫీస్లో రోడ్డు వేస్తారు, మీకు పిఆర్ ఆఫీస్లో రోడ్డు వేస్తారు. ప్రభుత్వ కార్యాలయాలు రోడ్లు కాదు, ప్రజలు నివాసం ఉంటున్న ప్రాంతాల్లో రోడ్లు వేయండి, అక్కడ డ్రైనేజీలు నిర్మించండి. ప్రజలు మునిగిపోతా ఉన్నారు, ముంపు గురవుతున్న ఇండ్లు, ఆ పద్ధతిలో ఆలోచించండి. గ్రామ పంచాయతీ అధికారులు వ్యవహరించే తీరు సరైనది కాదు అని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. రాబోయే కాలంలో కనుక ఇదే పద్ధతిలో కనుక వ్యవహరిస్తే మేము గ్రామ పంచాయతీ ఆఫీసును ముట్టడిస్తాం, మీ సంగతి అని తెలుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎంత దారుణం అండి! ఇవాళ ఒక్క కోటి రూపాయలు డబ్బులు మీరు మన డంపింగ్ యార్డ్ కానించి కునారు రోడ్డు కాడికి పెడతారా? ఎవరన్నా మెడకా మీద తలకాయ ఉన్న వాళ్ళు చేసే పనేనండి? సీసీ రోడ్డు నిర్మాణం కోసం పెడతారా డబ్బులు? తారు రోడ్డు అయింది, ఎవరొద్దన్నారు? పంచాయతీరాజ్ నుంచి డబ్బులు తెచ్చి తారు రోడ్డు వేసి నిర్మాణం చేయండి.
ఆ రోడ్డులో అసలు సీసీ రోడ్డు ఆగుతుందా? అట్లాంటి రోడ్డుకి మీరు డబ్బులు ఎట్లా పెడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రకంగా గ్రామ పంచాయతీ నిధుల్ని మీరు మీకు కావాల్సినటువంటి ప్రాంతాలు, మీరు అన్యాయంగా ఉన్నటువంటి ప్రాంతాలు, కాంట్రాక్టర్లకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాలు, ప్రధానంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకి కొమ్ము కాసే పద్ధతుల్లో ఇవాళ మీరు నిధులు ఖర్చు చేస్తా ఉన్నారు. దీని దీని మీద సిపిఎం పార్టీ రాబోయే కాలంలో పోరాడుతుంది, మీ సంగతి ఏంటో తేలుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇండ్లు లేవు కానీ రోడ్లు పడతా ఉన్నాయి. వాళ్ళ ఖాళీ స్థలాల కోసం, ఆ స్థలాలకి రేట్లు రావడం కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం మీరు రోడ్లు వేస్తారా? ఏం పద్ధతి ఇది? గ్రామ పంచాయతీ నిధుల్ని ఈ రకంగా దారి మళ్లించడం ఎంత దారుణమైనటువంటి అంశం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేమేదో కావాలని విమర్శలు చేయట్లేదు, మేమేదో కావాలని మేము మీ మాటలు చెప్పట్లేదు. మా దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి, ఆధారాలతోనే మాట్లాడుతున్నాం. ఏ ఏ కాలనీలో ఏ ఏ చోట మీరు సీసీ రోడ్లు వేసారు రండి, మేము చూపెడతాం. అక్కడ ఇల్లు లేవు, ఎవరు జనాలు తిరిగే ప్రాంతం కాదు, కానీ రోడ్లు మాత్రం వేసేశారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. ఏ రకంగా వేస్తారు మీరు రోడ్లు? ఏ రకంగా డ్రైన్లు నిర్మిస్తారు జనావాసాలు లేకుండా? కాబట్టి ఇది సరైనది కాదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా గ్రామ సభలు పెట్టండి, గ్రామ సభల్లో తీర్మానం చేయండి, ఆ తీర్మానం ప్రకారం మీరు రోడ్లు మంజూరు చేయండి. కానీ ఏ గ్రామ సభ పెట్టారు? గ్రామ సభ పెట్టినప్పుడు దరఖాస్తు ఇచ్చినటువంటి ఒక్క రోడ్డైనా మీరు వేశారా? గ్రామ సభ పెట్టారు గ్రామ పంచాయతీ ఆఫీసులో, మేము దరఖాస్తులు తీసుకొచ్చి ఇచ్చాం. ఏ ఒక్క దరఖాస్తు అయినా మీరు వాటిని స్వీకరించి రోడ్లు నిర్మించారా చెప్పండి? ఇది ఎక్కడ అన్యాయం? ప్రజలు దరఖాస్తులు పెడితే చెత్త బుట్టలో వేస్తారా? మీ ఇష్టానుసారంగా రోడ్లు పెట్టుకుంటారా? ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి గ్రామ పంచాయతీ అధికారులు వ్యవహరించే తీరు సరిగా లేదు. ప్రజలకు అనుకూలమైన పద్ధతిలో మీరు వ్యవహరించకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మంచినీళ్ళు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. మంచినీటి బోర్లు పనిచేయట్లేదు, చెడిపోయి ఉన్నాయి, వాటిని బాగు చేయట్లేదు. ఇవాళ కరెంటు లైట్లు, వీధి దీపాలు లేక కారు చీకట్లో ఉంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు వేయట్లేదు మీరు బల్బులు? ఎందుకు వేయట్లేదు వీధి దీపాలు? కరెంటు స్తంభాలు లేవు, లైన్లు లేవు, వేయండి అని చెప్తే దానికి నిధులు కేటాయించట్లేదు. ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళ అనేక సమస్యలు పెరిగిపోయినాయి. సుందరయ్య కాలనీ ఏర్పాటు ఎన్నాళ్ళు అయిందండి? సుందరయ్య కాలనీలో కనీసం ఫార్మేషన్ రోడ్డు కూడా లేదు. ఎంపీ కాలనీలో ఫార్మేషన్ రోడ్డు కూడా లేదు. రాజుపేట కాలనీ ఏర్పాటు అయి నలభై సంవత్సరాలు అవుతా ఉంది, అక్కడ సీసీ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. ఎంపీ కాలనీ ఇటు ఏఎంసీ కాలనీ, కొత్త colony, revenue colony, Ashok Nagar colony, ఏ పేదల నివాసం చేసేటువంటి కాలనీ కాలనీలు కావా? పేదల ప్రజలు కాదా? ఆ ప్రాంతాల్లో మీరు నిధులు కేటాయించరా? అభివృద్ధి చేయరా? ఇది ఎక్కడ అన్యాయం చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అందుకోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఈ అన్ని సమస్యల మీద ప్రజా ఉద్యమం చేపడుతుంది. ఆ రకంగా జరిగే పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యలన్నీ కూడా ఇవాళ ఈవో గారి దృష్టికి ఇస్తాం, ఈవో గారికి తెలియజేస్తాం. ఆ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో అదే సమస్యల మీద మరింత.